చూడండి, కొన్నిసార్లు రాత్రిపూట ఎక్కడైనా దడక్కమని సౌండ్ వస్తే మన గుండె ఆగినంత పని అయిపోతుంది కదా. ఆ సౌండ్ వినకపోయినా ఎక్కడో ఏదో ఒకటి జరగబోతుందని ఒక ఫీలింగ్ మనసులో తిరుగుతూనే ఉంటుంది. ఇప్పుడు మన భారతదేశపు సరిహద్దులో కూడా ఇలాంటి నిశ్శబ్దమే, సైలెన్స్ ఉందన్నమాట. కానీ ఇది పీస్ఫుల్ సైలెన్స్ కాదండి, పెద్ద యుద్ధానికి ముందు వచ్చే సైలెన్స్ అనమాట. సిలిగురి కారిడార్, చికెన్ నెక్. నిన్న వీడియోలో మూడు మిలిటరీ గ్యారెన్స్ కడుతున్నారు అనే అద్భుతమైన న్యూస్ విన్నాం. కానీ ఇది ఒక చిన్న స్టెప్ మాత్రమే. ఎందుకంటే బంగ్లాదేశ్కి చెక్ పెట్టడానికి ఇండియా వేసిన అతిపెద్ద ప్లాన్ తెలుసుకోగానే what a vision, అష్ట దిగ్బంధనం అనే పదం గుర్తుకొచ్చిందండి. ఈ ప్లాన్ వర్క్ అవుతుందని ఖచ్చితంగా అర్థమవుతుంది. దాని తర్వాత బంగ్లాదేశ్ పరిస్థితి ఏంది అని తలుచుకుంటే దాని గురించి ఏం చెప్పాలో కూడా అర్థం కావట్లేదు. అసలు వీడు ఎందుకు ఇలా తయారయ్యాడో ఏంటో. మనం ఎప్పుడూ ఒక మిత్రుడు అనుకునే బంగ్లాదేశ్ మెల్లిమెల్లిగా నీడల్లో తన పాచికలు వేస్తుంది. కొత్త రాడార్లు గోల మిలమిల మెరిసిపోతున్నాయి. కొత్తగా కడుతున్న పెద్ద పెద్ద హ్యాంగర్లు నీడలు, ఆ ఎయిర్ బేస్ దగ్గర మట్టిలో పెద్ద పెద్ద ప్లాట్ఫామ్ లేయడం, ఇదంతా చూస్తుంటే చిన్న కబుర్లాగా ఉంటుంది. కానీ దీని అసలు ఎఫెక్ట్ మాత్రం చాలా బరువుగా ఉంటుందండి. వాళ్ళు గేమ్ ఆడుతున్నారు అని వాళ్ళు అనుకుంటున్నారు. ఇప్పుడు ఒక రైతు పొలంలో పక్క పొలం ఆయన రాత్రికి రాత్రి మెల్లిగా మనకు తెలియకుండా తమ పొలం గట్టును మెల్లిగా లోపలికి జరిపినట్టు ఈ పనులన్నీ ఒక్కసారిగా జరగట్లేదు, మెల్లిగా చిన్న చిన్న ముక్కల్లో జరుగుతున్నాయి. ఈ మొత్తం ఆటల్లో ఉన్న పెద్ద రహస్యం ఏంటంటే ఈ నిర్మాణాలన్నీ బయట శక్తులతో కలిసి చేస్తున్నట్టు కనిపిస్తుంది. అంటే వాళ్ళకు కావాల్సిన ఎక్విప్మెంట్, టెక్నాలజీ అంతా చైనా నుంచే వస్తుంది. చైనా నుంచి దొంగచాటుగా వస్తువులు రావడం, రహస్య మీటింగ్లు పెట్టుకోవడం, ఆ బేస్ శక్తిని పెంచుతున్నామనే ఒక పుకార్లు. సో రెండు వేల ఇరవై నాలుగులోనే ఒకటి పాయింట్ రెండు బిలియన్ మిలిటరీ ఎక్విప్మెంట్ బంగ్లాదేశ్కు చైనా నుంచి వచ్చిందంట. ఇది స్పిరిట్ డేటా ప్రకారం అండి. ఇదంతా చూస్తుంటే ఒక పెద్ద ఆట నడుస్తుందని క్లియర్గా తెలుస్తోంది. నిజానికి ఇక్కడ ఏం అర్థమవుతుందంటే బంగ్లాదేశ్ కేవలం పొడవడానికి వాడే కత్తి లాంటిది. ఆ కత్తిని పట్టుకుని ఆడిస్తున్న చెయ్యి మాత్రం చైనాదనమాట. అయితే వాళ్ళు ఒక పెద్ద పొరపాటు ఏం చేశారంటే వాళ్ళు చిన్న చిన్న పాచికల ఆట మనకు తెలియదని అనుకుంటున్నారండి. బంగ్లాదేశ్ వాళ్ళు బుర్రలేని వాళ్ళు. వాళ్ళ ప్రతి అడుగు మన ఇంటెలిజెన్స్ గూఢచార సంస్థలకు ముందే తెలిసిపోతుంది. వాళ్ళు పంపే సిగ్నల్స్లో కేవలం ఫోటోలు, వీడియోలు మాత్రమే లేవండి. వాళ్ళ అసలు ఉద్దేశం ఏంటో కూడా మనకు క్లియర్గా తెలిసిపోయింది. ఎప్పుడైతే వాళ్ళ చెడ్డ ఉద్దేశం తెలిసిందో అప్పుడే మన జవాబు కూడా సిద్ధమైంది. సింపుల్గా చెప్పాలంటే దొంగలు ఎప్పుడో మన ఇంటికి దొంగతనానికి రావాలని ప్లాన్ చేసుకుంటే ఆ ప్లాన్ మనకు ముందే తెలిసి మనం వారి కోసం ఇంటి ముందు కాపలాగా ఉండి గన్ను పట్టుకొని కూర్చున్నట్టు అనమాట. అయితే అసలు పరీక్ష ఎప్పుడంటే ఊహించుకోండి, ఒక రోజు ఉదయం సూర్యుడు మొదటి కిరణం ఆ చికెన్ నెక్ కారిడార్ మీద పడినప్పుడు వాళ్ళు కొత్తగా పెట్టిన రాడార్ వ్యవస్థ ఆన్ అవుతుందండి. అప్పుడు అసలు పరీక్ష మొదలవుతుంది. వాళ్ళ రాడార్ సౌండ్ ముందు వినపడుతుందా, లేక మనం నిశ్శబ్దంగా చేసిన సైనిక ఏర్పాట్లు, దాని తర్వాత మనం వేసిన మాస్టర్ ప్లాన్ అనేది ముందు వాళ్ళకి కనిపిస్తాయా? ఇక్కడ ఎంత తేలిపోతుందండి. ఏంటండి భారత్ అంతలా ఏం చేసిందండి అంటే కేవలం అత్యవసర సైనిక స్థావరాలను ఏర్పాటు మాత్రమే కాదండి, మన యుద్ధ వ్యూహాన్ని నేరుగా ఆ సరిహద్దుల్లో అమలు చేశాం. ఖాళీగా ఉన్న చోట కూడా యుద్ధం చేయగల శక్తి ఉన్న స్థావరాలను ఏర్పాటు చేశాం. ఇదంతా దేనికంటే వాళ్ళు చేయాలనుకునే ప్రతి ప్రయత్నాన్ని మధ్యలోనే ఆపేయడానికి. ఇది కేవలం రక్షణ ఆట మాత్రమే కాదండి, ఇది ఆత్మ నిర్భర్ అంటే సెల్ఫ్ రిలయన్స్ గేమ్ కూడా ఇక్కడ ఉంది. మేక్ ఇన్ ఇండియాని ఈ మెయిన్గా ఈశాన్య రాష్ట్రాల్లో చూడబోతున్నాం. మనం ఇప్పుడు బయట నుంచి యుద్ధ సామాగ్రిని కొంటే దానిలో మన శక్తి కూడా ఇమిడి ఉండాలి.
కేవలం కొనడం మాత్రమే కాదు, మనం తయారు చేయడం కూడా మన లక్ష్యమే. ఉదాహరణకి మనం ఎస్ ఫోర్ హండ్రెడ్ లాంటి పవర్ఫుల్ సిస్టమ్స్ కొన్నామండి. అది కూడా మన సాంకేతిక ఆత్మనిర్భరకు ఒక ఉదాహరణగా మారాలి. అంటే మనం ఒక కత్తి కొంటే ఆ కత్తిని ఎలా పదును పెట్టాలో కూడా మనమే నేర్చుకోవాలన్నమాట. మన టెక్నాలజీ మనకు నచ్చినట్లు వాడుకునేలా దాని మీద కంట్రోల్ మనదే ఉండాలి. అయితే ఇక్కడ డేంజరస్ టర్నింగ్ పాయింట్ ఉంది. బంగ్లాదేశ్ రాజకీయ నాయకులు ఉన్నారు కదా, సంబంధాల గురించి మైత్రి గురించి బాగా మాట్లాడతారు. కానీ వాళ్ళ పనులు మాత్రం ఇంకో చోట ఇంకో భాషలో మాట్లాడతాయి. లాల్‌మోనిర్‌హట్ ఎయిర్ బేస్ దగ్గర జరుగుతున్న ఈ బ్రహ్మాండమైన నిర్మాణం కేవలం రోడ్డు బిల్డింగ్ మాత్రమే కాదండి, ఇది ఒక శక్తివంతమైన ఆయుధం. అది గనక చైనా లాంటి మూడో చేతిలోకి వెళ్తే దాని పర్యవసనాలు చాలా భయంకరంగా ఉంటాయి. అందుకే మన కన్ను వాళ్ళు చేసే ప్రతి చిన్న పని మీద కూడా ఉంది. దానికి తగ్గట్టుగా మనం ప్రతి అవకాశానికి సిద్ధమవుతున్నాం అనమాట. అయితే బంగ్లాదేశ్ ఇప్పుడు ఒక పెద్ద భ్రమలో ఉందండి. వాళ్ళు ఏమనుకుంటున్నారంటే మన భారత్కు సవాల్ విసిరితే మన అస్తిత్వం మరింత గట్టిగా కనిపిస్తుంది అని అనుకుంటున్నారు. పిచ్చోళ్ళండి వాళ్ళు. కానీ వాళ్ళ ఈ ఆలోచనే వాళ్ళు చేయబోయే అతిపెద్ద పొరపాటు. నిజానికి భారత్ ఇప్పుడు పాత భారత్ కాదు. ఒకప్పుడు ప్రతి ముప్పును చూసి ఆ తర్వాత రియాక్ట్ అయ్యేది ఇండియా అనేది. కానీ ఇప్పుడు చూస్తున్న ఈ భారత్ అనేది పూర్తిగా వేరండి. ప్రోయాక్టివ్ భారత్ అంటారు కదా, ప్రతి ఒక్కటి ఇప్పుడు ముందుగానే అంత అంచనాలు వేస్తుంది, వాళ్ళ పాచికలకు ముందే వేస్తుంది. సమయం వచ్చినప్పుడు ఇండియా ఒకే దెబ్బతో మొత్తం ఆటను తిప్పేస్తుంది. ఇప్పుడు ఇండియా రెండు వేల ఇరవై ఐదు నాటికి ఈశాన్య ప్రాంతం కోసం ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ ని కలిపి ఒకే కమాండ్ కింద, అంటే ఇంటిగ్రేటెడ్ థియేటర్ కమాండర్ కిందకి తీసుకురావాలని లక్ష్యంగా పెట్టుకుంది. ఈ కమాండ్ ప్రాంతంలో శత్రువుల స్థావరాలను ధ్వంసం చేసే బ్రహ్మోస్ మరియు protecting air space Akash N G వంటి మోస్ట్ అడ్వాన్స్ మిసైల్ ని పెట్టబోతున్నాం. దాని ద్వారా ఈ ప్రాంతంలో భారతదేశం యొక్క స్ట్రాటజిక్ అండ్ మన రక్షణ శక్తిని చాలా బలంగా చేస్తున్నారు. ఇక్కడ చికెన్ నెక్ సరిహద్దుకు కేవలం అరవై నుంచి డెబ్బై కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ లాల్‌మోనిర్‌హట్ ఎయిర్ బేస్ లో చైనా సహాయంతో రన్వేను మూడు వేల మీటర్లకు పైగా పొడిగించడం మరియు భారీ ఫైటర్ జెట్లకు ఉపయోగపడేలా చేయడం మనకు ప్రధాన ఆందోళన కలిగించే ఒక విషయం అనమాట. ఈ నిర్మాణం రాబోయే నెలల్లో భారత్ యొక్క దౌత్య శక్తికి మరింత పదును ఇస్తుంది. ఎందుకంటే ఈ మొత్తం ఆట వెనుక చైనా ఉందని భారత్కు క్లియర్ గా తెలుసు కాబట్టి. భారత్ ఈ చైనా ఆటను కేవలం ఆర్మీతో మాత్రమే కాదండి, జియో పొలిటికల్ ఆటతో కూడా తిప్పి కొట్టబోతుందన్నమాట. మనం కేవలం మన సరిహద్దులను కాపాడుకోవడం మాత్రమే కాదు, ప్రాంతీయ శక్తి వలయం, రీజనల్ పవర్ నెట్వర్క్ అంటారు కదా, సో దీన్ని కూడా తయారు చేస్తున్నాం. రాబోయే ఏళ్లలో మనం భూటాన్, మయన్మార్, థాయిలాండ్ ఇలాంటి దేశాలతో కలిసి ఒక సంయుక్త కాడర్ను, జాయింట్ కారిడార్స్ అంటారు కదా, సో వీటిని తయారు చేస్తున్నాం. దీనివల్ల చైనా యొక్క ఆర్థిక పట్టు అనేది బలహీన పడుతుంది, ఇండైరెక్ట్ గా చైనాకు దెబ్బ పడుతుంది అనమాట. అప్పుడు బంగ్లాదేశ్ కు కొత్త ఆర్థిక దారులు మన భారత్ నుంచే తయారవుతాయి. సింపుల్ గా చెప్పాలంటే బంగ్లాదేశ్ చైనా వైపు చూస్తూ గార్డియన్ ఆఫ్ ఓషన్ అని కబుర్లు చెప్తే దాని కథ మొత్తం మెల్లిగా మట్టిలో కలిసిపోతుంది. దానికి బతికే దారి మన భారత్ వైపు మాత్రమే ఉంటుందండి. భారత్ ఇప్పుడు ఏం చేయబోతుందంటే ఈశాన్య రాష్ట్రాల్లో నార్త్ ఈస్ట్ లో ఒక స్పెషల్ డిఫెన్స్ ఇండస్ట్రియల్ బెల్ట్ ను తయారు చేస్తుంది. ఏంటంటే ఈ ఇండస్ట్రియల్ బెల్ట్ అంటే ఇక్కడ డిఫెన్స్ కంపెనీలు, టెక్నాలజీ, మిలిటరీ స్థావరాలు అన్ని ఒకే చోట కలిసి పనిచేస్తాయి. గువాహతి, జోర్హట్, తేజ్పూర్ లో డిఆర్డిఓ, ఆర్డి సెంటర్స్ ఇక్కడ ఉంటాయి. వీటితో పాటు Tejas, U A Vs, so unmanned air vehicles తయారీ కూడా ఇక్కడే అంట. సో దీనివల్ల ప్రయోజనం ఏంటంటే మన ఆత్మ నిర్భర అవుతాం, సరిహద్దుల్లో జరిగే ప్రతి చిన్న కదలికకు రియల్ టైంలో జవాబు చెప్పగలుగుతాం. మన ఆర్మీ ఇప్పుడు రియాక్షన్ మాత్రమే కాదండి, ముప్పు రాకముందే దాన్ని నివారించే ప్రీ ఎంప్టివ్ స్థాయికి వెళ్తుంది. అంటే వాళ్ళు ప్లాన్ వేయడం మొదలు పెట్టగానే మనం ముందు సిద్ధంగా ఉంటామన్నమాట.
రాబోయే రోజుల్లో భారత్ ఈశాన్య ప్రాంతాలు కేవలం సరిహద్దు ప్రాంతంగా మాత్రమే చూడదు, ఇది ఒక ఎకనామిక్ ఆయుధం అవుతుంది. చికెన్ నెక్ దగ్గర కట్టే రైల్వేలు, హైవేలు కేవలం ప్రయాణానికి మాత్రమే కాదు, యుద్ధ వ్యూహానికి కూడా వాడతాం. ఇంకా ట్రాన్స్ నేషనల్ కారిడార్లు అంటారు. మన కారిడార్లు మయన్మార్ నుంచి వియత్నాం దాకా కనెక్ట్ అయినప్పుడు బంగ్లాదేశ్కు అస్సలు విషయం అర్థమవుతుంది, వాళ్ళు మొదలుపెట్టిన ఆటలో వాళ్ళే చిక్కుకుపోయారు అని. నిజానికి చైనా ఎప్పుడు ఏం చేస్తుందంటే భారత్ను లోపల నుంచి బయట నుంచి కనెక్ట్ చేసే ప్రతి దారిలో చిన్న చిల్లు పెట్టాలని చూస్తుంది. దీన్నే డ్రాగన్ స్ట్రాటజీ అంటారు. కానీ భారత్ ఇప్పుడు సైలెంట్ షీల్డ్ స్ట్రాటజీని వాడుతుంది. బయటకు శాంతంగా కనిపిస్తుందండి, కానీ లోపల పక్కాగా ఎప్పుడైనా దెబ్బ కొట్టడానికి సిద్ధంగా ఉంటుంది. మనం ఎప్పుడైనా గొడవ పడినప్పుడు కొందరు అరిచి గోల చేస్తారు, కానీ కొందరు సైలెంట్గా ఉండి సైలెంట్ టైంలో ఒకే దెబ్బతో పని పూర్తి చేస్తారు. భారత్ ఇప్పుడు రెండో రకం అనమాట. అయితే ఇక్కడ జపాను, ఫ్రాన్స్తో కలిసి దౌత్య రంగంలో భారత్ ఆడబోయే కొత్త కార్డు ఒకటి ఉంది, అదే పవర్ ఫండింగ్. ఏంటండి ఈ పవర్ ఫండింగ్ అంటే, జపాను, ఫ్రాన్స్ ఇలాంటి పవర్ఫుల్ దేశాలతో కలిసి ఈశాన్య రాష్ట్రంలో అధునాతన మిలిటరీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోసం డబ్బు తీసుకురావడం. రెండు వేల ఇరవై ఐదు బడ్జెట్లో ఆరు వేల ఎనిమిది వందల కోట్లు సిలిగురి కారిడార్ డిఫెన్స్ కోసం కేటాయించారు. దీనివల్ల మనం ప్రతి ఎయిర్ బేస్, ప్రతి రాడారు ప్రపంచంలోనే మోస్ట్ అడ్వాన్స్డ్ మోడర్న్ టెక్నాలజీతో నిండిపోతుంది. ఫైనల్ కౌంటర్గా అప్పుడు కానీ ఎవరైనా ఆ ఇరవై నాలుగు కిలోమీటర్ల కారిడార్ వైపు చూస్తే వాళ్ళకి ఇచ్చే జవాబు చరిత్రలో కూడా గుర్తుంచుకోనంత వేగంగా ఉంటుంది. భవిష్యత్తులో అత్యంత ఆసక్తికరమైన మ్యాటర్ ఏంటంటే, భారత్ ఈ ప్రాంతాన్ని ఇండో పసిఫిక్ డిఫెన్స్ ట్రయాంగిల్ కు కేంద్రంగా మారుస్తుంది. ట్రయాంగిల్ అంటారు కదా, భారత్, జపాను, ఆస్ట్రేలియా, ఈ మూడు శక్తుల ప్రభావం ఇక్కడ ఉంటుంది. ఇది చైనాను, దానికి సహాయం చేసే వాళ్ళను మొత్తం చుట్టుముట్టే ఒక పెద్ద ఉచ్చు అవుతుందండి. అప్పుడు పరిణామం ఏంటంటే, రాడార్ సిస్టమ్స్ గురించి కలలు కంటున్న మన పక్క దేశం బంగ్లాదేశ్ బాబు కూడా అప్పుడు అర్థం చేసుకుంటాడు, అసలు ఉచ్చు తమ చుట్టూ ఎప్పుడో పడడం మొదలైందని. భవిష్యత్తులో అతిపెద్ద మార్పు ఏంటంటే, ఈ రోజు సిలిగురి కారిడార్ను మనం చికెన్ నెక్ అంటున్నాం కదా, రాబోయే రోజుల్లో అదే ప్రాంతం మన దేశానికి స్పెయిన్ ఆఫ్ స్ట్రెంగ్త్, శక్తికి ఒక వెన్నెముక అవుతుందండి. ఎందుకంటే ఇక్కడ జరుగుతున్న రైల్వే లింకులు, ఎయిర్పోర్ట్లు, డిఫెన్స్ కంపెనీలు ఇవన్నీ ఈ ప్రాంతానికి కేవలం సరిహద్దుగా కాకుండా భారత్ యొక్క ముఖ్యమైన వ్యూహాత్మక స్థావరంగా మారుస్తాయి. చైనా కానీ ఏ పక్క దేశం కానీ ఇక్కడ కన్నేయాలను చూస్తే వాళ్ళకి కనిపించేది మోడర్న్ టెక్నాలజీతో ఆత్మనిర్భర్ భారత్ యొక్క ప్రతిబింబం మాత్రమే. రాబోయే ఏళ్లలో భారత్ తన ఇంటెలిజెన్స్ టెక్నాలజీతో మరింత పదును పెడుతుంది. కేవలం శాటిలైట్లు శాటిలైట్ మాత్రమే కాదండి, కింద గ్రౌండ్ లెవెల్ నుంచి కూడా సరిహద్దు అవతల జరిగే ప్రతి కదలిక రియల్ టైంలో పట్టుకోగలుగుతాం. మిషన్ శక్తి లాగా స్ట్రాటజిక్ స్కై సర్వేలెన్స్ నెట్వర్క్ ఇంకా ప్రాజెక్ట్ కుష రెండు వేల ఇరవై ఆరులో వస్తుంది. GSAT seven B seven C satellite తో real time tracking, military communications కోసం ఇలాంటివి లాంచ్ చేస్తాం. దీనివల్ల పక్క దేశం యొక్క మిసైల్ లేదా ఎయిర్ క్రాఫ్ట్ కదలికను కూడా ముందే పట్టుకోగలుగుతాం. ఇక భారత్ యొక్క తర్వాత పెద్ద ఎత్తుగడ ఆర్థిక నియంత్రణ, ఎదుగుదల అంటారు కదా. ఏ దేశాలు మనకు వ్యతిరేకంగా ప్లాన్ చేస్తున్నాయో ఆ దేశాల భవిష్యత్తులో మన ఆర్థిక శక్తి మీద ఆధారపడాల్సి వస్తుంది. బంగ్లాదేశ్, నేపాల్, భూటాన్ను కలిపే న్యూ ఈస్టర్న్ ట్రేడ్ బెల్ట్ పూర్తిగా పనిచేయడం మొదలు పెడితే ఆ పక్క దేశాలు చైనా మీద ఆధారపడడం ఖరీదైన పని అవుతుంది. అప్పుడు వాళ్ళ వ్యాపారం బతికి ఉండాలంటే భారత్ వైపు ఉన్న దారే వాళ్ళకు ఏకైక మార్గం అవుతుంది. అక్కడ ఈ రోజు మన మీద ప్రెజర్ పెట్టాలనుకున్న దేశాలు భవిష్యత్తులో మన సహాయం లేకుండా ఒక్కడుగు కూడా వేయలేవు. ఇంకా భారత్ డిఫెన్స్ తయారీ హబ్ గా మారుతుంది. చికెన్ నెక్ దగ్గర కట్టే సైనిక స్థావరాలు భారతీయ రక్షణ టెక్నాలజీకి ప్రయోగశాలలు అవుతాయి. టార్గెట్ పదేళ్లలో మనం రష్యా, అమెరికా నుంచి కొనే ఆయుధాలు మొత్తం మేడ్ ఇన్ ఇండియా అవుతాయి. ప్రపంచంలో నూరుకు పైగా దేశాలకు మన డిఫెన్స్ టెక్నాలజీ ఎగుమతి చేస్తాం. ఆ రోజు భారత్ కేవలం ఉపయోగించే దేశం కాదు, తయారు చేసే దేశం అవుతుంది. ఫైనల్ గా ఈ మొత్తం ముచ్చట చూస్తుంటే చైనా ఆడుతున్న దొంగ గేమ్ మనకు ముందే తెలిసి దాన్ని తిప్పుకొట్టడానికి భారత్ వేసిన పక్కా మాస్టర్ ప్లాన్ ఇది. సో వీటి గురించి మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో గట్టిగా చెప్పండి. Thank you for watching. జై హింద్.